హలో, ఎలా ఉన్నారు? సో ఈరోజు టాపిక్ వచ్చేసి ఆ, మనం కానీ మన పిల్లలు కానీ పల్సెస్, లెంటిల్స్ ఇలాంటివి పప్పుకు సంబంధించిన వస్తువులు తినేటప్పుడు ఎక్కువ కడుపు ఉబ్బడం కానీ గ్యాస్ ఇష్యూస్ కానీ వస్తూ ఉంటాయి. సో మన ఛానల్ మెయిన్గా పిల్లల కోసం చెప్పుకుంటాం కాబట్టి ఓకే, పిల్లల గురించే మాట్లాడుకుందాం. ఈ రీజన్ చా ఈ ఇష్యూ చాలా పేరెంట్స్ ఫేస్ చేస్తారు వాళ్ళ పిల్లల విషయంలో. దాని మెయిన్ రీజన్ వచ్చేసి ఈరోజు నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. సో ఈ- ఈ విషయం తెలిసాక ఎవ్వరూ ఫీల్ అవ్వద్దు, నెక్స్ట్ నుంచి ఆ తప్పు జరగకుండా చూసుకుంటే మంచిది. సో ఆ దానికి మెయిన్ రీజన్ ఏంటే ఏంటి అంటే మీరు ఆ, ఆ grains, pulses, lentils, whatever it may be వండే పద్ధతి అండి. నిజంగానే నిజంగానే మనకి ఇప్పుడు అంతా టూ మినిట్స్ మ్యాగీ అయిపోయింది వంట అన్నది. అంతా కడిగేసి కుక్కర్లో పడేసి స్టవ్ వెలిగించి ఉప్పు కారం వేసి స్టవ్ వెలిగించేయడమే, అంతే కదా. సో ఆ, మనది తప్పు కాదు. ఆ, ఇప్పుడు పద్ధతులు అలా అయిపోయాయి. ఎయిట్ ఓ క్లాక్ కల్లా స్కూల్కి స్కూల్కి పిల్లలకి క్యారేజ్లు ఇవ్వాలి, హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి. సో మనం ఏం చేస్తాం చెప్పండి. సో విషయం ఏంటంటే మనందరికీ తెలుసు, ఆ, పప్పులు పప్పుకు సంబంధించిన వాటిల్లో ఎంత కాల్షియం ఉంటుంది, ఐరన్ ఉంటుంది, పొటాషియం ఉంటుంది, మ్యాంగనీస్ ఉంటుంది. సో ఇవన్నీ మనకు తెలిసిందే. కాకపోతే కుకింగ్ ఇవన్నీ ఈ న్యూట్రియంట్ వాల్యూస్ అన్నీ మన బాడీలోకి అబ్జార్బ్ అవ్వాలి అంటే ఒక ప్రాసెస్ అయితే తప్పకుండా చేయాలి, అది సోకింగ్ అనమాట. మీరు ఆ, కందిపప్పు తీసుకుంటారో, పెసరపప్పు తీసుకుంటారో, మినప what ever పప్పు తీసుకుని, ఇంకా కిడ్నీ బీన్స్ తీసుకుంటారో, రాజ్మా తీసుకుంటారో, వాటిని మాత్రం నానపెట్టాలండి. ఈ నానపెట్టిన ప్రాసెస్లో ఏమవుతుందంటే ఈ వీటిల్లో ఉన్న యాంటీ న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సోక్ చేయడం వల్ల డియాక్టివేట్ అయిపోతాయి. అండ్ వీటిల్లో మనకి ఫైటేస్ అన్న ఎంజైమ్ ఉంటది. ఇప్పుడు ఈ పప్పుని మనం సోక్ చేయడం వల్ల దా- అది యాక్టివేట్ అయ్యి ఫైటిక్ యాసిడ్ని బ్రేక్ చేస్తుంది. ఇలా ఈ ఫైటిక్ యాసిడ్ని బ్రేక్ చేయడం వల్ల పప్పులో ఉన్న కాల్షియం, ఐరన్, జింక్ వీటన్నిటిని కలిపి మన బాడీ బాగా అబ్జార్బ్ చేసుకోవడానికి బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఎప్పుడైతే మనం పప్పుని ఆ, నానబెడతామో అది మనకి ఈజీగా డైజెస్ట్ అయిపోతూ ఉంటుంది. అండ్ జీవం తెస్తుంది పప్పుకి. ఆ, దానికి దానిలో ఉన్న గుణాల్ని బయటికి తీసుకుని వచ్చి దానికి ఒక ప్రాణాన్ని ఇచ్చి అది మనకి చాలా ఆ, వంట పట్టేలా చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక వీడియో ఇక్కడ యాడ్ చేస్తాను. నేనైతే రెగ్యులర్గా రైస్ కూడా, ఇప్పుడు పప్పుకు సంబంధించిందని కాదు, రైస్ కూడా నానబెట్టండి, అందులో ఉన్న విలువలు బయటకు వచ్చి మనకి బాగా ఉపయోగపడతాయి. ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. నేను ఎక్కడో ఉన్న విషయాన్ని చెప్పట్లేదు, మీరే ఒక్కసారి ఆలోచించితే మన అమ్మమ్మలు ఆ, బయట బౌల్లో పాత్రలో ఉడకబెట్టేవారు. దానికి ఇప్పుడు నేను ఒక వీడియో ఇక్కడ యాడ్ చేస్తాను. నేనైతే రెగ్యులర్గా రైస్ కూడా, ఇప్పుడు పప్పుకు సంబంధించిందని కాదు, రైస్ కూడా నానబెట్టండి, అందులో ఉన్న విలువలు బయటకు వచ్చి మనకి బాగా ఉపయోగపడతాయి. ఇలా చేయడం వల్ల ఆటోమేటిక్గా మనకి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గుతాయి. నేను ఎక్కడో ఉన్న విషయాన్ని చెప్పట్లేదు, మీరే ఒక్కసారి ఆలోచించితే మన అమ్మమ్మలు ఆ, బయట బౌల్లో పాత్రలో ఉడకబెట్టేవారు. ఆ పాత్రలో పప్పుని కానీ రైస్ని కానీ ఉడకబెట్టేటప్పుడు బయట పైన నురగ అనేది ఫామ్ అయ్యేది, గుర్తుందా? వాళ్ళు ఆ గరిటతో ఆ నురగని తీసి పక్కన పడేసేవారు ఇలా. కానీ ఇప్పుడు మనం పాత్రలో ఎక్కడ ఉడకబెడుతున్నాం చెప్పండి? అంతా ప్రెషర్ కుక్కరే కదా. అందులో ఆ ప్రెషర్ అంతా మన బ్రెయిన్లో కూడా అంతే, ప్రెషర్ ఎక్కువైపోతే అది ఒకసారి బర్స్ట్ అయిపోతూ ఉంటుంది. సో దేన్ని ఎలా వాడాలో ఎలా వండాలో అలాగే వండాలి. లేకపోతే నేచురల్గా జరగాల్సిన ప్రాసెస్ని మనం గనక బ్రేక్ చేస్తే దాని పరిణామం అస్సలు తట్టుకోలేము. ఈ ప్రాసెస్ పిల్లలకే కాదు, మనం కూడా తప్పకుండా వాడాలి. మెయిన్ ఈ గ్యాస్ ప్రాబ్లం వచ్చినప్పుడు పిల్లలు అస్సలు వాళ్ళకి నోరు లేదు కదా, చెప్పలేరు ఎందుకు కడుపులో నొప్పి వస్తుందో అర్థం కాదు. సో ప్లీజ్ నెక్స్ట్ టైం పప్పుకి సంబంధించినవి వండేటప్పుడు ఇలా నానపెట్టుకోండి. కందిపప్పు అయితే కన్ఫామ్గా two hours minimum one hour అయినా నానపెట్టాలి వండినప్పుడు. రైస్ కూడా వన్ అవర్ నానపెట్టాలి. మినప్పప్పు ఎయిట్ అవర్స్. ఇంకా కొంచెం ఎక్కువ మన రాజ్మా వాటికి వస్తే ఓవర్ నైట్ నానబెట్టేయండి, ఇంకా ఏ గోలా ఉండదు అందులోని. మళ్ళీ మిల్లెట్స్కి వచ్చినా సరే కొన్ని మిల్లెట్స్ అయితే ఫర్మెంటేషన్ అడుగుతాయి, వాటిని పన్నెండు గంటలు నానబెట్టినా సరే మిక్సీ పట్టాక ఫర్మెంట్ చేసాకే దానిని యూస్ చేయాలి. ఓకే, ఇప్పుడు నేను చెప్పిననే కాదు, ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి లెంటిల్స్ని సోక్ చేస్తే దానికి వచ్చే ప్రోస్ అండ్ కాన్స్ ఒక్కసారి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. Thanks ఓపిక్గా ఈ వీడియో అయితే చూసినందుకు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తేనే ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది. Thanks for watching the video. Bye.
ఈ వీడియోలో చూపించినట్టు చూసారా, పప్పు ఇంకా రైస్ ఇలా వేళ్ళతో నలిపితేనే నలిగిపోతుంది. వీటిని వండడానికి చాలా తక్కువ టైం తీసుకుంటుందండి, అంత టైం ఏం పట్టదు. సో నెక్స్ట్ టైం ట్రై చేయండి.